ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. ఏప్రిల్ పది. పాపం విషయంలో సంపూర్తి అయిన మరియు కార్యసాధకమైన నిర్ణయం. మనమికను పాపమునకు దాసులము కాకుండానట్లు, పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. రోమా ఆరు ఆరు. సిలువతో సమాన అనుభవం. నీలో ఉన్న పాపాన్ని సమూలంగా అంతమొందించడానికి నిర్ణయం తీసుకున్నావా? పాపం విషయంలో సంపూర్తి అయిన మరియు కార్యసాధకమైన నిర్ణయం తీసుకోవడం అంత సులువైన విషయం కాదు. పాపాన్ని కొద్ది కాలం వాయిదా వేయడమో లేక పాపము చేయకుండా ఆగడమో కాక పాపాన్ని అంతమొందించాలని నీవు ఆలోచించడం నీ జీవితంలో ఒక గొప్ప నిర్ణయం అవుతుంది. లోక పాపాలన్నిటి కొరకు యేసుక్రీస్తు ఒక్కసారే శిలువ మరణం పొందినట్లుగా నీవు కూడా ఒక్కసారే సంపూర్ణమైన నిర్ణయం తీసుకోవడం సరైంది. ఈ నిర్ణయం తీసుకునేలాగా ఎవరో ఎవరిని ప్రేరేపించరు. మన మనస్సులోనూ మన ఆత్మలోనూ ఈ నిర్ణయం తీసుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు మనము చేయవలసిన పని వెంటనే ఆ నిర్ణయాన్ని అమలు చేయడమే. పౌలు ఈ విషయాన్నే ఈ వచనంలో నొక్కి చెబుతున్నాడు. నీ మనసు దిటవు చేసుకుని దేవుని సన్నిధిలో కొంత సమయం గడిపి ఈ నిర్ణయం తీసుకో. ప్రభువా, నాలో ఉన్న పాపము సిలువ వేయబడేలాగా నీ మరణంతో సమాన అనుభవానికి వస్తున్నాను అని చెప్పు. నీలో ఉన్న పాపాన్ని అంతమొందించే సరి అయిన మరియు తిరుగులేని నిర్ణయం తీసుకో. పౌలు ఈ నిర్ణయాన్ని భవిష్యత్ కాలంలో జరగబోయే సంఘటనగా భావించలేదు. ఇది అతని జీవితంలోని వాస్తవమైన మరియు సమూలమైన మార్పుకు కారణమైన బలోపేతమైన నిర్ణయం. దేవుని ఆత్మ నీ ఆత్మను పరిశోధించి పాపం విషయంలో నీ యొక్క నిర్ణయం తీసుకునేలాగా నిన్ను ఒప్పించడానికి నీవు దేవుని ఆత్మకు అనుమతినిస్తున్నావా? నీలో దేవునికి వ్యతిరేకంగా ఉన్నవి తొలగిపోయేలాగా దేవుని ఆత్మ నిన్ను ఒప్పించడానికి ఆయనకు అనుమతినిస్తున్నావా? అనుమతినిస్తున్నట్లు అయితే పాపం విషయంలో దేవుని తీర్పుతో నీవు ఏకీభవిస్తున్నట్లు అని అర్థం. అంటే నీవు యేసు శిలువ మరణముతో సమానానుభవం కలిగి ఉండడానికి సమ్మతిస్తున్నావని అర్థం. దేవుని ఎదుట నిన్ను నీవు సమూలంగా పరీక్షించుకుని ఆయనకు లోబడేంత వరకు నీవు పాపం విషయంలో మృతులు రోమ ఆరు పదకొండు కానట్లే.
క్రీస్తు శిలువతో సమానానుభావాన్ని కలిగిన ఆధిక్యతలోనికి నువ్వు ప్రవేశించావా? నీ శరీరాత్మలు ఇప్పుడు క్రీస్తు కొరకేనా? నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. గలాతీ రెండు ఇరవై.